రెండో టెస్టులో దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్ను 55 పరుగులకు ఆల్అవుట్ చేసిన భారత జట్టు తొలి ఇన్నింగ్స్లో 153 పరుగులకు భారత్ ఆల్అవుట్ అయిపోయింది. ఒక దశలో టీమిండియా స్కోరు 4 వికెట్లకు 153 పరుగులు చేసింది. అయితే ఆ తర్వాత భారత జట్టు 11 బంతుల్లోనే ఎలాంటి పరుగులు చేయకుండా మిగిలిన 6 వికెట్లు కోల్పోయింది. అంటే ఒకే ఒక్క 11 బంతులు మొత్తం ఆటను మొత్తం మార్చేశాయి. అయితే భారత జట్టు తొలి ఇన్నింగ్స్లో 98 పరుగుల ఆధిక్యంలో నిలిచింది. ఇండియా నుంచి ఒక్క 50 కూడా రాలేదు. ఇక విరాట్ కోహ్లీ అత్యధికంగా 46 పరుగులు చేశాడు. వీరితో పాటు రోహిత్ శర్మ 39, అలాగే శుభ్మన్ గిల్ 36, కేఎల్ రాహుల్ 8 పరుగులు మాత్రమే చేయగలిగారు. మిగిలిన 7 బ్యాట్స్మెన్స్ ఖాతా కూడా తెరవకుండానే వెనక్కి వెళ్ళిపోయారు. వీరిలో యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్, జడేజా, బూమ్రా, ప్రసిద్ధ్ కృష్ణ, సిరాజ్, ముఖేష్ కుమార్లు ఉన్నారు. భారత్ పరుగులేమీ చేయకుండానే చివరి 6 వికెట్లను కోల్పోయింది. జట్టు స్కోరు 153 వద్ద 4 వికెట్లు కోల్పోయి చాలా బలంగా కనిపించింది భారత జట్టు. అదే స్కోర్ వద్ద ఆల్అవుట్ అవ్వడం గమనార్హం. 33వ తొలి ఓవర్ 3, 5వ బంతుల్లోనే భారత జట్లు వికెట్లన్నీ కోల్పోయింది. 34వ ఓవర్లో కూడా భారత్ మొదటి 3, 5 బంతుల్లోనే 3 వికెట్లు కోల్పోయింది. ఇక లుంగి ఎంగిడి 3 వికెట్లు తీగా కగీసో రబాడా 2 వికెట్లు తీశాడు. ఈ క్రమంలో మహమ్మద్ సిరాజ్ రన్అట్ అవ్వడంతో భారత్ ఇన్నింగ్స్ ముగిసింది. అంటే ఒక్క 11 బంతుల్లో మొత్తం కథ రివర్స్ అయిపోయింది అనమాట.